హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఫిఫ్త్ క్లాస్లో సెమ్ వన్లో వాతావరణ మార్పు చాప్టర్ టూ గురించి బిట్స్ ప్రిపేర్ చేశానండి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి భూమి రోజు రోజుకి వేడెక్కడాన్ని ఏమంటారు? భూమి రోజు రోజుకి వేడెక్కడాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చి సి, గ్లోబల్ వార్మింగ్. నెక్స్ట్, శీతోష్ణ స్థితిలో కలుగుతున్న మార్పులకు కారణం. శీతోష్ణ స్థితులకు కలుగుతున్న మార్పులకి కారణం ఏంటి అనే క్వశ్చన్ అండి. అది ఆన్సర్ వచ్చి ఏ, అభివృద్ధి చెందిన దేశాలు. అభివృద్ధి చెందిన దేశాల వల్ల శీతోష్ణ స్థితిలో మార్పులు కలుగుతుంది. దానివల్ల నష్టపోయేది అభివృద్ధి చెందుతున్న దేశాలు నష్టపోతున్నాయి. నెక్స్ట్ ఆన్సరు, నెక్స్ట్ క్వశ్చన్, సహజ వనరులు విచక్షణ రహితంగా వాడడం కూడా వాతావరణ మార్పులకి కారణమవుతుంది. సహజ వనరుల్ని విచక్షణ రహితంగా వాడడం కూడా వాతావరణ మార్పుకి కారణము. ఆ సహజ వనరులు ఏంటి అంటే నీరు, బొగ్గు, ఇంధనం. వీటిని కూడా విరివిగా అంటే ఏ కాకుండా ఎక్కువగా వాడడం వల్ల వాతావరణంలో మార్పులు వస్తాయి. ఆన్సర్ వచ్చి బి. నెక్స్ట్, అడవులు భూమికి ఎటువంటివి? అడవులు భూమికి ఎటువంటివి? గుండె వంటివా, కన్ను వంటివా, ఊపిరితిత్తుల వంటివా, చర్మం వంటివా? అడవులు భూమికి ఊపిరితిత్తుల వంటివి. ఆన్సర్ వచ్చి సి. సకల జీవరాశులకు డాష్ ప్రాథమిక ఆహార వనరు. సకల జీవరాశుల కంటే ప్రపంచంలో ఉండే జీవరాశులకి మొదటగా ఏది ఆహార వనరు? ఏ గాలి, బి నీరు, సి మొక్కలు, డి పోషకాలు, విటమిన్లు. ఆన్సర్ వచ్చేసి సి మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్ అండి, మనకు వర్షాలు ఇచ్చేది, నేల కోతను అరికట్టేది, పక్షులు జంతువులకు ఆవాసాలను కలిగించేవి ఏంటి? మనకు వర్షాలను ఇచ్చేది, నేల కోతను అరికట్టేది, పక్షులు జంతువులకు ఆవాసాలను కలిగించేది. ఆన్సర్ వచ్చేసేసి సి మొక్కలు. నెక్స్ట్, వాతావరణ మార్పులపై చేపట్టిన ఉద్యమం గురించి గ్రేటా థన్బర్గ్ ప్రసంగించిన ప్రస ప్రసంగించారు. ఆమె ఏ దేశస్తురాలు? వాతావరణ మార్పులపై చేపట్టిన ఉద్యమం గురించి గ్రేటా థన్బర్గ్ ప్రసంగించారు. ఆమె ఏ దేశానికి చెందిన మహిళ అని క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసేసి స్వీడన్. ఆమె స్వీడన్ దేశానికి చెందిన వ్యక్తి. ఏ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించారు? ఆమె వాతావరణ మార్పులపై ఏ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించారు? వాతావరణ మార్పుల గురించి ఏ సంవత్సరంలో ప్రసంగించారంటే ఆన్సర్ వచ్చి రెండు వేల పద్దెనిమిది. నెక్స్ట్, పంతొమ్మిది వందల డెబ్బైలో అడవులను నరకవద్దు అని అడ్డుకున్న ఉద్యమం పేరు. పంతొమ్మిది వందల డెబ్బైలో అడవులను నరకవద్దు అని అడ్డుకున్న ఉద్యమం పేరు చిప్కో ఉద్యమం. ఆన్సర్ వచ్చి చిప్కో ఉద్యమం. చిప్కో అంటే అర్థం ఏంటి? చిప్కో అంటే అర్థము ఏంటి? ఎత్తుకోవడం, ముద్దాడడం, హత్తుకోవడం, ప్రేమించడం. ఆన్సర్ వచ్చి హత్తుకోవడం.
చిప్కో అంటే హత్తుకోవడం అనేది ఏ భాషలో హత్తుకోవడం, దాని మీనింగ్ ఏ భాషలో హత్తుకోవడం? అది సంస్కృతమా, లాటినా, హిందీనా, బెంగాలీయా? ఆన్సర్ వచ్చేసి హిందీ. హిందీ అండి. ఆన్సర్ వచ్చేసి హిందీ. హిందీలో చిప్కో అంటే అర్థము హత్తుకోవడం అని దాని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, కాగితం ఎలా తయారవుతుంది? కాగితం అనేది ఎలా తయారవుతుంది? పేపర్ వల్ల తయారవుతుందా, చెట్టు గుజ్జు వల్ల తయారవుతుందా, కలప గుజ్జు వల్ల తయారవుతుందా, లేక పేపర్ గుజ్జు వల్ల? కాగితం ఎలా తయారవుతుంది? ఆన్సర్ వచ్చేసి చెట్టు గుజ్జు. ఆప్షన్ బి అండి, ఆప్షన్ బి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి వినాయక చవితి మనం ఏ విగ్రహాలు చేస్తాం? వినాయక చవితికి మనము ఏ విగ్రహాల్ని తయారు చేస్తాము? ఆన్సర్ వచ్చి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసా, లేక ప్లాస్టర్ ఆఫ్ రష్యానా, ప్లాస్టర్ ఆఫ్ యునెస్కోనా, ప్లాస్టర్ ఆఫ్ వెనీసా? ఆన్సర్ ఏదండి? వినాయక చవితికి మనం చేసే విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. ఆప్షన్ వచ్చి సి. నెక్స్ట్, ఎందులో భోజనం చేయడం ఆరోగ్యానికి మంచిది? ఎందులో భోజనం చేయడం ఆరోగ్యానికి మంచిది? చెక్క ప్లేట్లు, ఆయిల్ పేపరు, అరటి ఆకు, స్టీల్ ప్లేటు. ఎందులో భోజనం చేస్తే మనకి మంచిది అంటే ఆన్సర్ వచ్చేసి సి, అరటి ఆకు. నెక్స్ట్ క్వశ్చన్, గ్లోబల్ వార్మింగ్కి ఇవి కూడా కారణాలే అవుతాయి. గ్లోబల్ వార్మింగ్కి ఇవి కూడా కారణాలు అవుతాయి. ఆన్సర్ వచ్చేసి బి, ఏసీఆర్ రిఫ్రిజిరేటర్లు గ్లోబల్ వార్మింగ్కి కారణమవుతాయి.
మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, స్వీడన్ దేశానికి చెందిన గ్రేటా థన్బర్గ్ అనే ఆవిడ వాతావరణ మార్పుల గురించి మాట్లాడిందని. ఆవిడ ఈవిడే ఈవిడ స్వీడన్ దేశానికి చెందింది గ్రేటా థన్బర్గ్. ఆవిడ రెండు వేల పద్దెనిమిదిలో ఐక్యరాజ్య సమితిలో వాతావరణ మార్పు గురించి ప్రసంగించిందండి. నెక్స్ట్ వచ్చి ఇది చిప్కో ఉద్యమానికి సంబంధించిన ఫోటో అండి. చిప్కో ఉద్యమంలో అప్పటి అక్కడి స్థానికులు చెట్లను నరకవద్దు అని చెప్పేసి ఇట్లా చెట్లని హత్తుకొని చుట్టూ నిలబడి ఉద్యమాన్ని చేశారు. కాబట్టి అక్కడ హత్తు వాళ్ళని చెట్లను హత్తుకున్నారు కాబట్టి అందుకని హిందీ భాషలో చిప్కో అంటే హత్తుకోవడం అని చెప్పారు. అది పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో చిప్కో ఉద్యమం అనేది జరిగింది. చెట్లను అడవులను నరకవద్దని చెప్పి అక్కడ వాళ్ళు ఇదిగో ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా ఇలాగా హత్తుకొని చెట్లను నరకవద్దని చుట్టుముట్టారండి. దానివల్ల చిప్కో ఉద్యమం అనేది జరిగింది. అందువల్లే ఆ పేరు వచ్చింది చిప్కో ఉద్యమం అని. ఇవేనండి. అంటే ఫిఫ్త్ క్లాస్కి పెద్ద మ్యాటర్ ఏమి ఉండదు కాబట్టి పెద్ద క్వశ్చన్స్ ఏం రాలేదు. నెక్స్ట్ లెవెల్లోకి వచ్చేలకి ఎక్కువ వస్తాయి. ఓకే అండి, చెప్పే విధానం బాగుంది అంటే మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి.